హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ దగ్గర క్లిక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చాను. అదేమిటో తెలుసా? విచక్షణా జ్ఞానం. అసలు విచక్షణా జ్ఞానం అంటే ఏంటి? మనిషికి తప్పుల విచక్షణ అవసరమే. తెలిసి తప్పు చేయకూడదు. ధనం సంపాదించేందుకు మనుషులు అవినీతికి పాల్పడతారు. సుఖం కోసం అనైతికంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తప్పని తెలిసి కూడా చేయకూడని పనులు చేస్తే ఫలితాలు వ్యతిరేకంగానే ఉంటాయి. మరి ఏది తప్పో ఏది మంచో గ్రహించగలగడం ఒక సాధన. మనోనిగ్రహం కోల్పోతే మనిషి తప్పులు చేస్తాడు. మరి దాని ఫలితాలు ఎంత దారుణంగా ఉంటాయో ఆలోచించడు. దొంగులించడం తప్పు. దీనికి దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించలేక దొంగతనం చేస్తారని సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు కొందరు. కానీ అది అసమర్థుడి సమర్థన మాత్రమే. తిని తినక అర్ధాకలితో ఉంటూ జీవించే వాళ్ళు ఎందరో ఉన్నారు. ఉదాహరణకి మహాభారతంలో కుచేలుని తీసుకున్నట్లయితే ఎంతో దారిద్ర్యాన్ని అనుభవించి చివరికి చిన్ననాటి మిత్రుణ్ణి ఆశ్రయించాడే కానీ తప్పు చేయలేదు. తుచ్చమైన సుఖాల కోసం సభ్య సమాజాన్ని కలుషితం చేస్తున్నవారు దుష్ఫలితాలను అనుభవిస్తూనే ఉన్నారు. కానీ ఏ తప్పు చేయని వారు గౌరవంగా తలెత్తుకొని జీవిస్తున్నారు. ఇంకొక విషయం ఏమిటంటే, క్రమశిక్షణ లోపించిన మనసు మన శత్రువుగా మారుతుంది. సుశిక్షితమైన మనసు మన నేస్తంగా వ్యవహరిస్తుంది. తెలిసి తప్పులు చేయడానికి కారణం క్రమశిక్షణ లేని మనసే మాత్రమే. మనకు విధేయంగా మనతో సహకరించే విధంగానూ దాన్ని సుశిక్షితం చేసుకోవాలి. కొందరు నేనే తింటాను, నేనే చూస్తాను, నేనే మాట్లాడతాను, నేనే వింటాను అనే భౌతిక భావనలో అహం వ్యక్తమవుతుంది. దానివల్లే క్రమం తప్పిన జీవితం అలవాటవుతుంది. మనసే మన నడవడికను నిర్దేశిస్తుంది. మనసు చెప్పు చేతుల్లో మానవ జీవితం ఉండకూడదన్నది పెద్దల మాట.
మనసు తనకిష్టమైన సంఘటనలతో ఆనందం పొందుతుంది, ప్రతికూలమైన వాటితో దుఃఖపూరితము అవుతుంది. మనసును క్రమశిక్షణలో ఉంచగలిగితేనే అహంకారం తాలూకా నిజమైన మూలాలు తెలుస్తాయి. మరి మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే నాలుగు వికారాలే మనిషి పతనానికి కారణమని నిర్వాహణ షట్కంలో శంకర భగవత్పాదులు ప్రతిపాదించారు. మానవ వ్యక్తిత్వాన్ని కఠోపనిషత్తు చక్కగా వివరించింది. వ్యక్తిత్వం అనేది రథం లాంటిది. రథంలో ప్రయాణించేవాడు అహంకారానికి ప్రతీక, రథసారథి బుద్ధికి సంకేతం. కళ్ళాలను మనసును సూచిస్తాయి, గుర్రాలు జ్ఞానేంద్రియ లాంటివి. రథం ప్రయాణించే దారి విషయ వస్తువులకు గుర్తు. ఇలాంటి రథానికి పూంచిన గుర్రాళ్ళు శిక్షణ పొందినవి కాకపోతే లేదా రథసారథి నిద్రలోకి జారిపోతే రథం గమ్యాన్ని చేరుకోలేదు. రథం బోల్తాపడి యజమాని మరణానికి కూడా దారితీయచ్చు. పగ, కోపం, భయం, విచారం, అసూయ, చిరాకు లాంటివి చెడు వ్యక్తిత్వానికి ప్రతీకలు. ప్రతి నిమిషం మనం ఈ సంఘంలో పద్ధతిగా ఎలా జీవించాలో తెలుసుకోలేకపోతే జీవితం సమస్యాత్మకమవుతుంది. విచక్షణా జ్ఞానానికి ఇదే కీలకమైన సూత్రమని పెద్దలు ఈనాడో చెప్పారు.
Yeah.